హలో అందరికీ, welcome to our channel Kaatam Sisters. Vinayaka Chavithi వస్తుంది కదా అని మేము ఒక చిన్న సిల్వర్ ganesh ని తీసుకుందాం అనుకున్నాం. అందుకోసం అని చెప్పి GRTకి వెళ్ళాము. మేము ఆల్రెడీ కొనిపెట్టుకున్న silvercoins ఎప్పటివో ఉంటే అవి ఇచ్చేసి ఎక్స్చేంజ్గా ganesh ని తెచ్చుకుందామని అనుకుంటున్నాం. అక్కడ ఈ విగ్రహం చూసాము. వెయిట్స్ అన్నిటికీ నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఈ విగ్రహం కొత్తగా వచ్చిందంట, నిండుగా భలే ఉంది. మంచిగా బొట్టు, గొడుగు, మెడలో మాల అన్నీ ఉన్నాయి. దీని వెయిట్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ 400 గ్రామ్స్ అట్లా ఉండే. ఇది ఇంకో మోడల్, లక్ష్మీదేవి వినాయకుడు ఉన్నారు, ఇట్లా ఆర్చ్ వచ్చింది. ఈ మోడల్లో కూడా లక్ష్మీదేవి వినాయకుడు ఇద్దరు ఉన్నారు, కింద పీటలాగా ఉంది. మేము వెతికే మోడల్ GRTలో దొరకలేదు, అందుకే lalithaకి వెళ్తున్నాం. lalithaలో కూడా బోల్డ్ కలెక్షన్ ఉంది. మాకు యాంటిక్లో కావాలని చూస్తున్నాం. ఈ బుజ్జి ganesh లు చూపించారు. ఇంకా లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి ఒక పీట ఉన్న మోడల్ ఉంది. చాలా ఎక్కువ వెయిట్ ఉంది. సేమ్ మోడల్లో చిన్న సైజ్ కూడా ఉంది. ఈ రెండిటికి ఎస్టిమేషన్ అడిగాం. సేల్స్ అక్క ఎస్టిమేషన్ తెచ్చేలోపు ఇక్కడ కలెక్షన్ చూస్తున్నాము. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఏనుగులు, ఆవు దూడ ఇట్లా చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ చూస్తూ కూర్చున్నాం. ఈలోపు సేల్స్ అక్క ఎస్టిమేషన్ పట్టుకొని వచ్చేసింది. ఇది పెద్ద సైజ్ది. ఆ రోజు silver cost 89.75 per gram ఉంది. ఇంకా 26% VA వేశారు. ఇంకా 3% GST వేశారు. అంటే 1.5% CGST, 1.5% SGST అనమాట. టోటల్ 16,000 చేంజ్ ఉంది. ఇది కొంచెం చిన్న సైజ్ది ఎస్టిమేషన్. దీనికి అన్నీ కలిపి టోటల్ 12,000 చేంజ్ ఉంది. ఇవేమో మన బడ్జెట్లో రావు, మన బడ్జెట్లో ఉండేవేమో మనకి నచ్చవు. ఇంకా అట్లా అనుకుంటూ CMRలో కూడా చూద్దామని వెళ్ళాం. ఇక్కడ కూడా బోల్డ్ వినాయకులు ఉన్నారు. ఇక్కడ VA 40% అంట. VA పైన కుదిరితే డిస్కౌంట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పారు. కానీ 40% VA అంటే చాలా ఎక్కువ కంపేర్ టు అదర్ షాప్స్. ఇంకా అన్ని షాప్స్లో కలెక్షన్ ఎలా ఉందో చూసి VA compare చేసుకుని ఏ షాప్లో తీసుకుంటే బెటరా అని ఆలోచిస్తున్నాం. మనం ఎప్పుడైనా ఏదైనా వస్తువు తీసుకోవాలంటే హడావిడిగా తీసుకోకూడదు. కొంచెం ఆగి ఆలోచించి అన్నీ కంపేర్ చేసుకుని తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. అందుకని మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్దామని ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ వీక్ ఇంకా న్యూ కలెక్షన్ వస్తాయి కదా అని. మీకు ఏ షాప్లో కలెక్షన్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. Thanks for watching our video. Please like, share and subscribe to our channel.